ఓకే మేడం, ఇటు.
ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి స్కీమ్ బేటీ బచావ్ బేటీ పఢావ్ అనే స్కీమ్ యానివర్సరీ లాగా ఎవ్రీ ఇయర్ జనవరి 24th జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము ఇక్కడ ఆఫీషియల్స్కి, కలెక్టర్ గారికి కొన్ని విషయాలని మెమొరాండంగా ఇవ్వడానికని వనితా వాక్కు ఆర్గనైజేషన్ తరపున మేమందరం ఇక్కడికి వచ్చాము. నేటి సమాజంలో చూస్తున్నాం, వయసుతో సంబంధం లేకుండా 6 నెలల పసిపాప నుంచి 60 ఏళ్ల వృద్ధురాలి వరకు కూడా ఎన్నో అఘాయిత్యాలు, ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని మన వంతు కర్తవ్యంగా మనం ఏమైనా చేయగలమా అని ఆలోచించి దాదాపు 1.5 ఇయర్ క్రితం ఈ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. అన్ని సబ్జెక్ట్స్లో ప్రతివి అకాడమిక్గా ఉన్న సబ్జెక్ట్స్తో పాటు పిల్లల్ని ఫిజికల్గా, మెంటల్గా బలోపేతం చేసే దిశగా గేమ్స్లో, స్పోర్ట్స్లో కానీ ఆడపిల్లలకి ప్రత్యేకంగా బాక్సింగ్, కరాటే, కర్రసాము, మళ్ళా పర్సనాలిటీ డెవలప్మెంట్, మానసికంగా వాళ్ళని దృఢంగా తయారు చేయడానికి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్, ఇవన్నీ కూడా కంపల్షన్. అంటే వేరే సబ్జెక్ట్స్ ఎలా అయితే కంపల్షన్ ఉంటుందో, సో ఈ సబ్జెక్ట్స్ కూడా కంపల్షన్గా ఎడ్యుకేటివ్ కరికులంలో జాయిన్ చేయాలని మెయిన్ థీము. వాటిలో కర్రసాము, యోగా, మళ్ళా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, అంటే వాటిలో నిష్ణాతులైన వాళ్ళని తీసుకొని పిల్లలకి నిర్వహించడం జరిగింది.